కీడునకును
కీడుగా కనబడు ప్రతిదానికి
కీడుగా కనపడు ప్రతిదానికి దూరముగా ఉండుడి.
దూరముగా ఉండుడి. ఉండుడి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనం దేనికి దూరంగా ఉండాలి అంటే కీడుగా ఉన్నదానికి మనము దూరంగా ఉండాలి. దేనికి దూరంగా ఉండాలి? కీడు. మనము ఆ పని చేస్తే మనకి కీడు, లేదు మనం అలాగా ఉంటే కీడు, లేదు మన యొక్క ఆత్మీయ జీవితానికి కీడు, మన కుటుంబానికి కీడు అని మనకి ఆలోచనకి తెలిసినప్పుడు దానికి మనం ఎలాగుండాలంట? దూరంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కరెంటుని ఎవరైనా పట్టుకుంటారా? ఎందుకని? పట్టుకుంటే షాక్ కొడుతుంది తెలుసు కాబట్టి దానికి మనం ఏం చేస్తాం? దూరంగా ఉంటాం. ఎందుకు దూరంగా ఉంటామంటే దాన్ని పట్టుకుంటే మన షాక్ కొట్టిద్దని, అది విసిరేసి దాన్ని మనల్ని మనం దూరంగా ఉంటాం. అయితే ఇక్కడ కూడా ఏమని అంటుందంటే కీడుకు ప్రతి కీడు. చూడండి, మనకి ఏదైనా కీడు సంభవిస్తుందేమో, కీడు ఏదైనా మనకు వస్తుందేమో. అయితే ఆ కీడుకి మనం ఎలాగ ఉండాలంటే దూరముగా. ఎలాగుండాలి? దూరంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండండి. సమస్తాన్ని పరీక్షించండి, చుట్టూ జరుగుతున్న దాన్ని, అలాగే ప్రకృతిని, సమస్తము కూడా పరిశీలన చేయి. చేసి నీకు మేలైనది ఏదో తెలుసుకో, కీడేంటి మేలేంటి తెలుసుకో. మేలుకి దగ్గరగా ఉండు, కీడుకి నువ్వు ఎలాగుండాలి? దూరముగా ఉండు. అది మన యొక్క ఆత్మీయమైన జీవితానికి చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఈరోజు మనకి ఏం తెలియట్లేదంటే కీడేంటి మేలేంటిది కొన్ని విషయాలు ఆత్మీయంగా మనకి ఒక్కొక్క సందర్భంలో తెలియదు, మనకి ఒక్కొక్క సమయంలో తెలియదు. హల్లెలూయా. సాధారణంగా అంటూనే ఉంటాంగా, నేను మంచి కోరి వెళ్తే నాకు కీడు వచ్చిందిరా బాబు అని. ఏమంటావు? వాడు మంచి కోరి నేను వెళితే నాకు కీడు రావటం ఏంటి? అట్లాగే సమస్తము కూడా పరీక్షించండి, మేలేదో తెలుసుకో, కీడేదో తెలుసుకో. అయితే మేలుకి దగ్గరగా ఉండు, కీడుకి కీడుకి ఎలా ఉండాలంట? దూరముగా ఉండు. ఇది మన యొక్క ఆత్మీయమైన జీవితానికి చాలా ప్రాముఖ్యమైనవి, చాలా మెలకు కలిగినవి. ఇది మన యొక్క ఆత్మీయ జీవితానికి మెలకు. కీడుకి దూరంగా ఉండటం అనేది తెలుసుకోవటం మన యొక్క ఆత్మీయ జీవితానికి మెలుకు అనేది తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మొదటి కొరింథీ పత్రిక, కొరింథీ పత్రిక తెరవండి త్వరగా. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము చూడండి. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి చదువుదాం. 10:14.
కాబట్టి నా ప్రియులారా,
కాబట్టి నా ప్రియులారా,
విగ్రహారాధనకు దూరముగా పారిపోండి.
విగ్రహారాధనకు దూరముగా పారిపోండి.
దూరంగా
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే, కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. ఎందుకు విగ్రహారాధనకు దూరంగా పారిపోవాలి? అది కీడు మనకి. ఏంటంట?
కీడు.
కీడు. ఎందుకని? విగ్రహారాధనకి మనం దూరంగా పారిపోకపోతే మనం కీడులో పడతాం, అపాయంలో పడతాం. మేలైనది మనకి తెలియదు. ఇంకా మేలైన దానికి దూరంగా ఉండి కీడుకు దగ్గరగా ఉంటున్నాం. దేనికి దగ్గరగా ఉంటున్నాం?
కీడుకు.
కీడుకు దగ్గరగా ఉంటున్నాం. అందుకనే ఇక్కడ అంటున్నాడు, విగ్రహ ఆరాధనకు దూరముగా పారిపోండి. పారిపోండి అంటే అక్కడి నుంచి దూరంగా పారిపోవటమా?
వెళ్ళడం.
పారిపోండి అన్నాడు, అక్కడి నుంచి పారిపోవటమా అంటే దూరంగా పరిగెత్తటమా? కాదు, మన మనస్సు దాని నుంచి దూరం చేసుకోవాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 ఏం చేసుకోవాలి?
మన మనసు
మన మనస్సును అక్కడి నుంచి దూరం చేసుకోవాలి. మన యొక్క కుటుంబాల్లోనే కొంతమంది దేవుని వెరగని వాళ్ళు ఉంటారు. వారు విగ్రహాలు ఆరాధిస్తారు వారి నమ్మకాన్ని బట్టి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయితే వాళ్ళు ఏం చేస్తారంటే, కొన్ని కొన్ని సమయాల్లో వారు ఫంక్షన్లు చేసుకుంటున్నప్పుడు మనకి ఒక ఆహ్వానాన్ని ఇస్తారు. ఏం చేస్తారు? ఆహ్వానం పంపిస్తారు. పంపించినప్పుడు మనం వెళ్తామా వెళ్ళమా?
వెళ్తాం.
వెళ్తామా వెళ్ళమా? వెళ్తాం. ఎక్కడికి వెళ్తాం? ఆ ప్రదేశానికి వెళ్తాం. వెళ్ళటం వలన అక్కడ మనం ఏం చేయాలంటే, వెళ్ళకుండా దూరంగా పారిపోవటం కాదు, మన మనస్సును అక్కడి నుంచి దూరం చేసుకోవాలి.
మనసును దూరంగా
దేవుని స్తోత్రం. హల్లెలూయా.